డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మురమళ్లలో జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో భాగంగా మురమళ్ల గ్రామ పంచాయతీ నుండి ఆటో, క్యాబ్, మ్యాక్సీ వ్యాన్ డ్రైవర్లు చేపట్టిన ర్యాలీను మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, మండల టీడీపీ అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు, టీడీపీ రాష్ట్ర నాయకులు గుత్తుల సాయి, మాల కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, టీడీపీ యువజన నాయకులు దాట్ల పృథ్వీరాజ్, గొల్లకోటి దొరబాబు, జంపన బాబు, ఆటో యూనియన్ నాయకులు, యానిమేటర్లు పాల్గొన్నారు.
ఇచ్చేసిన మన ఆటో సోదరులకి అందరికీ నమస్కారం. ఈవేళ మన ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ అండ్ మన చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ఆధ్వర్యంలో జీఎస్టీ రేట్లు గతంలో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దాన్ని పద్దెనిమిది పర్సెంట్కి తగ్గించడం వలన మన ఆటోమొబైల్ ఇండస్ట్రీలో అందరికీ బండి దగ్గర ఆటో వాళ్ళకైతే ముప్పై వేలు, ఎల్జీ వాళ్ళకైతే యాభై వేలు, అలా కేటగిరీ వైజ్ కార్లకైతే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు కేటగిరీ వైజ్ ఒక్కొక్కరికి చాలా బెనిఫిట్ జరగడం జరుగుతుంది. దానివల్ల ఈవేళ రవాణా శాఖ తరఫున మేము ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో మా జీఎస్టీ రేట్లు తగ్గించడం వల్ల ఇవాళ ఇక్కడ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఇచ్చేసిన మన ఆటో యూనియన్లో ఆటో ప్రెసిడెంట్లు వాళ్ళని వాళ్ళకి కలుగుతున్న లబ్ధిని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి అంటే మేనిఫెస్టోలో పెట్టిన వాటికంటే ఎక్కువ ప్రభుత్వం ముందుకు వెళ్ళి అన్ని మేలు చేస్తుంది. ఎందుకంటే చిన్న బిల్లు పట్టుకుని ఏదైనా షోరూంలో చిన్న కారు సర్వీసింగ్ వెళ్తే ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ వేసేవారు. ఇదేంటంటే జిఎస్టీ అనేవారు. అంటే బిల్లులో సగ భాగం జిఎస్టీకే సరిపోయేది. అటువంటిది ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి ప్రజల యొక్క బాధలు విని మరి ప్రజలకు అందుబాటులో ఉండేటు ఈ జిఎస్టీని టూ పర్సెంట్ వరకు తీసుకొచ్చి తగ్గించినందుకు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు super super G S T super sales కార్యక్రమానికి మన ప్రధానమంత్రి వర్యులు కర్నూలు రావడం జరుగుతుంది. మరి అక్కడ శాసనసభ్యులు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ పెద్దలతో జరిపించడం జరుగుతుంది. సుమారు పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లతోటి ఈవేళ పలు అభివృద్ధి కార్యక్రమానికి అక్కడ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మనం అందరం చూడ ఆహ్లాదంగా ఆనందంగా అంతా ప్రతి ఒక్కరూ పుట్టిన బిడ్డ నుంచి వృద్ధుల వరకు కూడా ఇవాళ మనం ఆనందంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టారు ఏమని, సూపర్ సిక్స్ ఆరు పథకాలు పెట్టారు. ఆరు పథకాలను కూడా తోచా తప్పకుండా అందరికీ అమల్లాగా చేశారు. ఇక ప్రధానమంత్రి గారు ఆయన కూడా మన యొక్క ఆర్థిక బాధలో ఇబ్బందులని చూశారు. ఇప్పుడు జిఎస్టీ పెట్టారు. ఈ జిఎస్టీ పెట్టి, ఎందుకంటే గతంలో కూడా అనేక ఇబ్బందులు మన అంత మీరు అందరూ గురయ్యారు. ఆటో వాళ్ళు కానీ, మన ట్రాక్టర్లు కానీ, లారీలు కానీ, బళ్ళు కానీ అందరూ అందరూ కొట్టుకున్నారు. చిన్నవాడి నుంచి లాగా ఇటు పెద్ద వరకు సామాన్యులు కూడా అందరూ కొనుక్కున్నారు. అంటే జిఎస్టీ వల్ల చాలా నష్టపోయారు అందరూ కూడా. అందుకు ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఎన్డీఏ కూటమి కలిసి ఈ జిఎస్టీని తగ్గించారు వీళ్ళందరూ కూడా. ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీని పద్దెనిమిది చేశారు. అలాగే ట్రాక్లు అయితే పన్నెండు పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్ చేశారు. అలాగే వాహనాలు టైర్లు కానీ ఇంకా ఆ విధంగా ఆదాయం చేకూర్చింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కలిసి.
ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా సంతోషం ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి మేమందరం కూడా మిమ్మల్ని కలుసుకోవటం, మీ ముందు మాట్లాడే అదృష్టం కలగటం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ చాలా మంది పెద్దలు మాట్లాడారు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. జిఎస్టి తగ్గించడం వల్ల ఎంత ఉపయోగం, ఫ్యామిలీ మెయింటెనెన్స్ మహిళలు చేస్తారు కాబట్టి మహిళలు చాలా అవగాహన ఉంటుంది. కేవలం ఈవేళ వాహనాలకే కాదు, ప్రతి ఇంట్లో అవ్వచ్చు, లేదా ప్రతి ఒక్కరికి అవ్వచ్చు. ఈవేళ జిఎస్టి వల్ల చాలా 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 మరి ఆదా కలుగుతుంది. ఈవేళ ఈవేళ ఏదో జిఎస్టి వచ్చింది మనకు ఆదా అయిపోయిందంటే కాదు, ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది ఈవేళ. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం ఈ రోజున చెప్పిన హామీల ప్రకారం ఈవేళ నెరవేర్చడం జరుగుతుంది.